అన్న కృష్ణన్న, ఈ మధ్య పల్లెటూళ్ళ ఎండాకాలం లేదు, బుగ్గి లేదు, పొద్దుగులు ఆడిమడిచి కష్టానికి పోయి రెండు వందలు తెస్తే వాడు ఇలా పని చేత కాదు మొగానికి, పనికి పోడు, ఇట్లా తాగి పంతాడు, పెళ్ళం కాడ పయ్యలు గుంజుకపోయి వాడు వచ్చి రోజు పొద్దు కదా గోల పెళ్ళానికి అదొండు ఇదొండు అంటాడు, యా నుంచి వస్తుంది.
అన్నా
వాళ్ళ మీద ఒక్క పాట, ఆ చెల్లెల మీద ఒక పాట వారు రాదే
అలాగేనా, నీకోసం తప్పకుండా.
పాడు.
తాగుబోతు మౌనితో సంసారం ఎట్లా ఏదునో, కష్టాలు ఎట్లా మోదునో. తాగుబోతు మౌనితో సంసారం ఎట్లా ఏదునో, కష్టాలు ఎట్లా మోదునో. బుద్ధిమంతుని తీరుగా పొద్దంత కష్టం చేస్తాడు, బుద్ధిమంతుని తీరుగా పొద్దంత కష్టం చేస్తాడు. పొద్దుగూకంగా ఇంటికొచ్చి అద్దసేరంతేస్తాడు. కూర సరి లేదంటాడు, కొడి కూర తెమ్మని అంటాడు. పైసలెక్కడి అంటే పటపట పండ్లు కొరికి తంతాడు. తాగుబోతు మౌనితో సంసారం ఎట్లా ఏదునో, కష్టాలు ఎట్లా మోదునో. తాగుబోతు మౌనితో సంసారం ఎట్లా ఏదునో, కష్టాలు ఎట్లా మోదునో. ఈ రకంగా ఉంటది పెద్దన.
అవునే, నిజంగా కరెక్ట్ బాన్యమనా.